మూడేళ్లలో అర్హులైన పేదలందరికీ ఇళ్లు నిర్మించి ఇస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఎన్నికల వేళ ఇచ్చిన మాట ప్రకారం త్వరలోనే రేషన్ కార్డులు, పింఛన్లు ఇవ్వనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి మండలంలో మంత్రి పర్యటించారు. ముప్పై ఒక్క వేల కోట్లతో రైతుల రుణాలను మాఫీ చేస్తున్నామని పొంగులేటి తెలిపారు. ప్రభుత్వ నిర్ణయంతో ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయని చెప్పారు. స్థానికంగా విద్యుత్ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి ప్రజా సమస్యలు పట్టించుకోలేని వారిని ప్రభుత్వం ఉపేక్షించబోదని హెచ్చరించారు.
పది సంవత్సరాల నుంచి ఒక కొత్త ఇల్లు లేదు, కొత్త ఇళ్ల ప్లాటు లేదు, కొత్త కార్డు లేదు, కొత్త పెన్షన్ లేదు. ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే, ఈ సీనన్ననే. కాబట్టి రాబోయే మూడు సంవత్సరాల లోపే ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే బాధ్యతని తెలియజేస్తున్నాను. మూడో సంవత్సరం వచ్చేసరికి ప్రతి పేదవాడికి, అర్హుడైన వాడికి ఇల్లు ఇచ్చే బాధ్యత మీ సీనన్నగా నాదే. ప్రతిపక్షాలు గవ్వ కోలుగా కేకలు పెట్టిన మాట తప్పని మడమ తిప్పని ఈ ప్రభుత్వం పేదోడికిచ్చిన మాటలు నెరవేరుస్తుందని కూడా చెప్తున్నాను. సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని రాబోయే రెండు మూడు నెలల లోపే అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయబోతున్నాం. రేపు జులై మొదటి వారం నుంచి ఈ కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాం. ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుకుంటే బాగుంటదని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాం. ప్రజల కష్టాల్లో తలదూర్చే ఏసీ ఏఈలు ఉండాలి తప్ప పనికి మాలిన ఏఈలు ఉండొద్దు. అటువంటి ఏఈలుంటే ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. ఏదైతే పుల్లయ్య గారు ఒక కనెక్షన్ సొంత డబ్బులతో ఒక లైన్ వేశాడు, కనెక్షన్ వేయడానికి ఒళ్ళు బలప సాయంత్రం లోపు ఆ కనెక్షన్ ఇచ్చి రిపోర్ట్ చేయాలని కూడా ఈ వేదిక మీద నుంచి ఆదేశిస్తున్నాను. అర్హులైన పేదవాడు ఎవరైతే ఉన్నారో అర్హులైన పేదవాడికి ఆసరా పెన్షన్, తెల్ల కార్డులు కొన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే రకంగా అర్హులు కాని వాళ్ళు కూడా గత ప్రభుత్వంలో కొంతమంది తీసుకున్నారు. అర్హులైన వాళ్ళందరికీ.